డొక్కా సీతమ్మ పేరుతోనూ క్యాంటీన్లు ప్రారంభించాలి. పవన్ కళ్యాణ్ సంచలన వ్యాఖ్యలు. ఉభయ గోదావరి జిల్లాలో నిత్య అన్నదాతగా, అన్నపూర్ణగా ప్రసిద్ధి చెందిన డొక్కా సీతమ్మ పేరుతోనూ క్యాంటీన్లు ఏర్పాటు చేయాలని డిప్యూటీ సీఎం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు అన్నారు. కాకినాడ జిల్లా గొల్లప్రోలు జనసేన నేతల సమావేశంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. డొక్కా సీతమ్మ సేవలను మనమంతా నిత్యం స్మరించుకోవాలని అన్నారు. పొట్టి శ్రీరాములు చేసిన ప్రాణత్యాగం వల్లే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిందని గుర్తు చేశారు. సమాజానికి మేలు చేయాలనే ఆలోచనతో రాజకీయాల్లోకి వచ్చానని ఆయన తెలిపారు. దేశం కోసం తాను ఏం చేసేందుకైనా ఎప్పుడూ సిద్ధంగానే ఉంటానని చెప్పారు. తన ప్రాణం ఉన్నంతకాలం పిఠాపురం కోసం పనిచేస్తానని అన్నారు. పిఠాపురం పేరు అంతర్జాతీయ స్థాయిలో వినిపించినప్పుడే తాను గెలిచినట్టని పేర్కొన్నారు. శాంతి భద్రతల విషయంలో వెనక్కి తగ్గేదే లేదన్నారు. లాండ్ ఆర్డర్ కాపాడాలంటే కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందన్నారు. ఏ విషయంలోనూ తాను భయపడే వ్యక్తిని కాదని పవన్ కళ్యాణ్ గారు పేర్కొన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కాకినాడ జిల్లాలో పర్యటిస్తున్నారు. సార్వత్రిక ఎన్నికల తర్వాత తొలిసారి తన సొంత నియోజకవర్గం పిఠాపురంలో అడుగుపెట్టారు. తొలి రోజు పర్యటనను పెన్షన్ల పంపిణీతో ప్రారంభించారు. జిల్లాలో డిప్యూటీ సీఎం రెండో రోజు పర్యటన కొనసాగనుంది. కాకినాడ కలెక్టరేట్లో ఈ రోజు కీలక సమీక్ష సమావేశం నిర్వహించబోతున్నారు. పంచాయతీరాజ్, R&B, RWS, అటవీ శాఖ, పొల్యూషన్ అధికారులతో విడివిడిగా రివ్యూలు నిర్వహించనున్నారు పవన్ కళ్యాణ్ గారు. అయితే ఈ సమావేశానికి హాజరయ్యే అధికారులకు ఇప్పటికే కీలక సూచనలు చేశారు జిల్లా కలెక్టర్. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నిర్వహించే సమావేశానికి పెండింగ్ ప్రాజెక్టులు, శాఖాపరమైన సమగ్ర సమాచారంతో రావాలని ఆదేశాలు ఇచ్చారు. మరోవైపు సాయంత్రం గొల్లప్రోలులోని తన క్యాంప్ కార్యాలయంలో పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలతో సమావేశం కానున్నారు ఏపీ డిప్యూటీ సీఎం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్.